మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని R&B guest హౌస్లో పత్రికా సమావేశంలో తెలంగాణ మైనార్టీ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు ఎండి ఇంతియాజ్ నదీం ఖాన్ మాట్లాడుతూ, మైనార్టీ శాఖలో లంచాలకు ఉద్యోగాలు అనే విధంగా మైనార్టీ శాఖ అధికారి శ్రీనివాస్ తొర్రూర్ మైనార్టీ స్కూల్ మహిళా ఉద్యోగి అయిన నజీమా కొన్ని సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్నారు. కరోనా సమయంలో కరోనా సోకి వంటకు తన శరీరం సహకరించడం లేదు. సెక్యూరిటీగా కన్వర్షన్ చేయమని ప్రజా దర్బార్లో విన్నవించుకోగా మంత్రులు సీతక్క మరియు కొండ సురేఖ మహిళా ఉద్యోగానికి కన్వర్షన్ చేయమని ఆదేశించడం జరిగింది. కానీ మైనార్టీ శాఖ అధికారి దానిని కూడా తుంగలో తొక్కి ఆ ఉద్యోగం వేరే వారికి అమ్ముకోవడం జరిగింది. దీనిపై వెంటనే మైనార్టీ శాఖ అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వ మైనార్టీ స్కూళ్ళలో గత కొన్ని సంవత్సరాలుగా నసీమా అనే మహిళా ఉద్యోగస్తురాలు వంట సెక్షన్లో పనిచేస్తుంది. కరోనా కాలంలో ఆమెకు కరోనా వ్యాధి సోకి ఆ వంటకు ఆమె ఆరోగ్యం సహకరించడం లేదని తనకు వేరే శాఖలో సెక్యూరిటీ గార్డుగా నియమించాలని అప్పటి మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారిని కలిసి విన్నపించుకోగా ఎర్రబెల్లి దయాకర్ రావు గారు వారికి సెక్యూరిటీ గార్డుగా ఉద్యోగం ఇవ్వాలని అప్పటికే వీరికి ఇది ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కానీ మైనార్టీ శాఖ శ్రీనివాస్ గారు ఆమెకు పోయి ఆ కన్వర్షన్ చేయమంటే 1,00,000 రూపాయలు లంచం అడిగి ఆమెకు కాకుండా వేరే వారికి ఆ ఉద్యోగం ఇవ్వడం జరిగింది. అలాగే మహబూబాబాద్ జిల్లాలోని షేక్ షాహీన్ ఆమె కూడా గత సంవత్సరం అక్టోబర్ 2023లో కంప్యూటర్ ఆపరేటర్గా ఉద్యోగానికి ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన తర్వాత పై అధికారుల ఆదేశాలను బేఖతరుగా చేస్తూ ఆ ఉద్యోగం కూడా వేరే వారికి ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఒక ఉన్నతమైన ఒక శాఖలో ఉండి మైనార్టీలకు సహాయ సహకారాలు అందించడం పక్కన పెట్టేసి ధనమే లాభార్జనగా పెట్టుకొని వారి దగ్గర, పేదవారి దగ్గర డబ్బులు వసూలు చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇది మైనార్టీ శాఖ వీరిపై పై అధికారులు వీరిపై చర్యలు తీసుకొని వీరు గతంలో చేసిన అవకతవకల మీద, టెండర్ల మీద, అన్నిటి మీద లోతుగా విచారణ జరిపి ఈ మైనార్టీ శాఖ శ్రీనివాసరావు గారి మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. లేని పక్షంలో ముస్లిం సంఘాలన్నీ ఐక్యమై తీవ్రంగా ఉద్యమాలు దీనిపై తీవ్ర ఉద్యమాలు చేసి వీర మొత్తం భాగవతం బయట పెట్టేదాకా మేము వదిలిపెట్టాం. అవసరమైతే మేము రాష్ట్ర ప్రభుత్వ టీమ్స్ సెక్రటరీని కూడా కలుస్తాం. అన్ని శాఖల వారి కాడికి పోయి అన్ని కుల సంఘాలను ఐక్యంగా చేసుకొని దీనిపై పోరాటం సాగిస్తాం.
ఇప్పుడు ఈ బాధితులకు వెంటనే ఆ ఉద్యోగం వారికి ఇచ్చి వారికి తగు న్యాయం జరిపి పై అధికారులు వాళ్ళ నిజాయితీని నిరూపించుకోవాలి. లేని పక్షంలో మహబూబాబాద్ జిల్లాల నుండి కాకుండా ఇతర జిల్లాల కూడా తెలంగాణ వ్యాప్తంగా మేము దీనిని ఉద్యమంగా చేసి అందరి అవకతవకలు బయట పెట్టించే వరకు మేము నిద్రపోము.